సర్పంచ్ కన్నా ముందే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలని ప్రభుత్వం ఒక ఆలోచన అయితే చేస్తున్నట్టుగా కనిపిస్తా ఉంది. గతంలో కూడా సర్పంచ్ ఎన్నికల కన్నా ముందు ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించామని అధికారులు ఇప్పటికే ప్రభుత్వానికి ఒక సమాచారం అందించినట్లుగా విశ్వసనీయ సమాచారంగా తెలుస్తా ఉంది. ఒకవేళ సర్పంచ్ కన్నా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ముందు నిర్వహిస్తే కనుక సర్పంచుల బాధ్యత ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు తీసుకోవచ్చు. వారి ద్వారా కూడా కొంత ఎక్కువగా గెలిపించుకునే అభ్యర్థులను ఎక్కువగా గెలిపించుకునే అవకాశం ఉంటుందని చెప్పేసి ప్రభుత్వము ఒక ఆలోచనగా చేస్తా ఉంది. ఒకవేళ సర్పంచులు ఎన్నికలు ముందు నిర్- ఒకవేళ సర్పంచ్ ఎన్నికలు ముందు నిర్వహిస్తే, సర్పంచ్ ఎన్నికలు ముందు నిర్వహించడం వల్ల పార్టీ లోగో అంటే పార్టీ సింబల్ అయితే ఉండదు కాబట్టి, పార్టీ సింబల్ ఉండదు, పార్టీ ఏ, గుర్తులు ఉండవు కాబట్టి ఇండిపెండెంట్లు ఎక్కువ నిలాడే అవకాశం ఉంది. ఇండిపెండెంట్లతోని కూడా అధికార పార్టీకి, రాజకీయ పార్టీకి ఒక తలనొప్పిగా మారే అవకాశాలు ఉన్నట్టుగా ఆలోచిస్తా ఉంది ప్రభుత్వం. దీని ద్వారా ఒకవేళ నిజంగానే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు ముందు నిర్వహిస్తే కొన్ని మండలాలలో, అంటే జనాభా తక్కువగా ఉన్న మండలాలలో కూడా ఎంపీటీసీ స్థానాలను పెంచే విధంగా ప్రభుత్వము ఒక ఆలోచన అయితే చేస్తా ఉంది. బీసీ రిజర్వేషన్లను కూడా పెంచడానికి మొన్న సమగ్ర కుటుంబ సర్వే ఏదైతే చేసినామో ఆ సమగ్ర కుటుంబ సర్వే పూర్తిగా కంప్యూటరీకరణ అయిన తర్వాతనే ఆ, సర్పంచి ఎన్నికలకు డెడికేటెడ్ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్ నివేదిక ప్రకారము రిజర్వేషన్లను పెంచి తర్వాత ఎన్నికలు నిర్వహించాలనేది కూడా ప్రభుత్వము ఒక ఆలోచనగా చేస్తా ఉన్నట్లుగా కనిపిస్తా ఉంది. అయితే లోకల్ ఎన్నికలు కాబట్టి, లోకల్ బాడీ ఎన్నికలు, జనరల్ బా లోకల్ బాడీ ఎన్నికలు కాబట్టి, ఈ లోకల్ బాడీ ఎన్నికలలో ఒకసారి పార్టీ గుర్తులు ఉండవు కాబట్టి, స్థానిక ఎన్నికలు కాబట్టి ఎంపీటీసీ, జెడ్పీటీసీలకైతే పార్టీ గుర్తులు ఉంటాయి. పార్టీ గుర్తుల మీద కూడా ఓట్లు పడే అవకాశం ఉంది. అయితే స్థానిక ఎన్నికలు ఎట్లా ఉంటాయంటే, స్థానిక ఎన్నికలు వ్యక్తులను బట్టి, ఆయా అధికార పార్టీ డబ్బు బలము, అంగబలము చూసి కూడా ఎన్నికలు జరుగుతాయి కాబట్టి ప్రజలు అట్లా కూడా ఆలోచిస్తారు కాబట్టి, లోకల్ గా ఆలోచిస్తారు కాబట్టి, అట్లా లోకల్ గా ఆలోచించే విధానం కన్నా ముందే, సర్పంచ్ ఎన్నికల కన్నా ముందే జెడ్పీటీసీ, ఎంపీటీసీ ఎన్నికలు నిర్వహిస్తే ఒకవేళ గెలిచిన జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు ఆ బాధ్యత తీసుకుంటారు, గెలిపించే బాధ్యత వాళ్ళ మీద, వాళ్ళ భుజస్కంధాల మీద వేయొచ్చు అనేది ప్రభుత్వము ఒక ఆలోచన అయితే చేస్తున్నట్టుగా విశ్వసనీయ సమాచారం అయితే అందుతా ఉంది. సర్పంచ్ ఎన్నికల కన్నా ముందే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాలనేది ప్రభుత్వ ఆలోచన అయితే కనిపిస్తా.